హాయ్ అండి. నోట్లో వేస్తే కరిగిపోయే సగ్గుబియ్యం వడియాలు ఇవి ఒకసారి తయారీ విధానం చూద్దాము. రిక్వైర్మెంట్స్: ఒక గ్లాస్ సగ్గుబియ్యం, ఒక గ్లాసెస్ 7 గ్లాసెస్ వాటర్, సాల్ట్, అదేవిధంగా చిల్లీ పౌడర్. ఇది తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ని బాగా మరిగాక అందులో ముందుగా మనం తీసుకున్న ఒక గ్లాస్ సగ్గుబియ్యంని వేస్తూ గరిటతో తిప్పుతూ ఉండాలి. ఏమాత్రం మనం చేసిన అవి అడుగుపట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విధంగా గరిటతో ప్రతి 1 మినిట్కి 1 మినిట్ గ్యాప్ ఇస్తూ కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికే కొద్దీ ఆ వాటర్ అనేది దగ్గర పడుతూ అలా మనకి కొంచెం ముద్దగా తయారవుతుంది. తయారైన తర్వాత మనం ముందుగా ఎప్పుడు సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ ముందు వేయకూడదు. అవి సగ్గుబియ్యం బాగా ఉడికాయి అన్న తర్వాతనే వాటిని యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా దగ్గర పడ్డాయి. దానికి అవసరమైనంత సాల్ట్ వేసుకున్నాను. అదేవిధంగా ముందుగానే నేను కొంచెం కారం పౌడర్ని తయారు చేసి ఉంచుకున్నాను. సేమ్ మిరపకాయలతో కారం పౌడర్ రెడీ చేసి ఉంచుకున్నాను. ఆ పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఇంకా అది కొంచెం దగ్గర అయ్యాక ఇప్పుడు నువ్వులు వేసుకున్నాను. ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనకి అంతా ఆల్మోస్ట్ ఆఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకి తయారైంది. దీన్ని ఇప్పుడు ఏం చేశానంటే నేను ఫ్యాన్ కింద పెట్టేసి దాన్ని చల్లారబెట్టుకుంటున్నాను. ఆ విధంగా మనకి చల్లారే కొద్దీ మొత్తం దగ్గర పడుతుంది. మనం గరిటతో వేసుకోవడానికి వీలుగా తయారైంది. ఇప్పుడు వడియాలు పెట్టుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా మనకి సులభంగా తక్కువ టైంలో మనకి తయారు చేసుకోవచ్చు. అందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. నాకు వన్ డేలో నాకు ఇవన్నీ రెడీ అయిపోయి.